నమస్తే అండి. యండమూరి గారి నెంబర్ 1 అవడం ఎలాలో ఒక పారాగ్రాఫ్ చదువుతున్నాను, వినండి. ఒక పావు గంట మీకోసం మీరు ఉదయం పూట పక్క మీద అలాగే ఉండిపోండి. దిండు కింద తలపెట్టి ఆ చీకట్లో కళ్ళు మూసుకుని మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. నిన్న ఏం సాధించారో గుర్తు తెచ్చుకోండి. నిన్నటి ఆహ్లాద విషయాలను తలుచుకోండి. అంటే ఇంకా వివరంగా చెప్పాలంటే నిన్నటికి ఈ రోజుకి మధ్య కనీసం ఒకటన్నా ప్లస్ ఉండాలి. మంచి వాక్యం చదవటం, మంచి పాట వినడం, ఒక మంచి పని చేయటం, చివరికి గదుల్లో బూజు దులుపుటం లాంటివి ఏవైనా సరే ఒకటి చేస్తే మంచిదండి. అడవిలో ఒక సింహం నిద్రలేవగానే నిన్న చిన్న జింక పిల్ల కోసం వెతుకుతూ బయలుదేరుతుంతో తన దినచర్య ప్రారంభిస్తుందండి. సింహం బారిని తప్పించుకోవడం ఎలా అన్న ఆలోచనతో అదే అడవిలో ప్రతి జింక పిల్ల నిద్రలేస్తుంది. ఇంత భయం.